ప్రజల కోసం హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్ న్యూస్ ఛానల్ వెల్కమ్ టు పబ్లిక్ డిమాండ్స్ జ్ఞానం మరియు పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ఇక్కడ ఓఎం చేసి చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే దర్యా తిప్ప సొసైటీ ల్యాండ్ ఏదైతే ఉందో దాని పక్కన పైప్ లైన్ అనేది వెళ్ళడం జరిగింది దయచేసి ఇక్కడ పైప్ అనేది లీక్ అయింది పైప్ అనేది లీక్ అయింది ఒకసారి చూసినట్లయితే మేము దగ్గరగా తీసుకెళ్తాం అక్కడ పైప్ లీక్ అయింది నెల్ల కూడా వస్తుంది స్పెల్ల కూడా వస్తుంది ఎవరు కూడా వాళ్ళు లేరు దగ్గర తీసుకెళ్ళి మరి దగ్గర తీసుకెళ్ళి దగ్గర తీసుకెళ్ళి ఇక్కడ ఎవరు కూడా ఎవరు కూడా లేరు దయచేసి చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుంది చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుందో చూడండి లోపల నుంచి ఇక్కడ గ్యాస్ లీక్ అవుతుంది దయచేసి మీద ప్రభుత్వ అధికారులు అలాగే మీడియా ప్రతి ఒక్కరు కూడా పట్టించుకుని మీరు చూస్తున్నారు పైకి చూడండి ఎలా పొంగుతుందో ఇక్కడ పైప్ లైన్ అనేది ఇక్కడ అన్ని ఉన్నాయి ఆన్మలు అన్ని ఉన్నాయి చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ మేము చూస్తున్నాం నేను ఈ రోజు యావనం కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే వీసీకే పార్టీ నుంచి నాయకులు కార్యకర్తలు కలిసి మాకు ఈ విషయం తెలిసినట్టు ఇక్కడ మేము రావడం జరిగింది ఒక్కసారి వీడియో చూడండి ఎంత దీనివల్ల డ్యామేజ్ అవుతుంది దీనికి ఎవరు సమాధానం చెప్తారు దీనివల్ల పిషన్ కూడా జరుగుతుంది దీని మీద స్పందించాల్సిన నాయకులు ఏమయ్యారు ప్రభుత్వ అధికారులు ఏమయ్యారని నేను అడుగుతాను నేను ఈ రోజు క్వశ్చన్ ఇస్తాను అందరికీ కూడా మల్లాడి కృష్ణారావు గారు అలాగే ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తున్నారు ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుని దీని మీద స్పందించాలి రేపు పొద్దున్న జరగరాని కూడా ఏదన్నా అనర్థం జరిగితే దీనివల్ల ఎవరు సమాధానం చెప్తారు ఇది భయంకరమైన స్మెల్ రావడం జరుగుతుంది మీరు దయచేసి దీని మీద స్పందించి వెంటనే తగిన యాక్షన్ తీసుకోవాలి దీనివల్ల కూడా చాలా డామేజ్ అని తెలుస్తుంది మేము అక్కడికి వెళ్ళడానికి భయమేస్తుంది అక్కడికి వెళ్తుంటే భయంకరమైన స్మెల్ వస్తుంది దయచేసి మీరు అందరూ కూడా దీని మీద స్పందించి ప్రతి మీడియాలో కూడా రావాలని చెప్పి ఇక్కడ ఏదైతే ఓఎన్జీసీ సంస్థ ఉందో అలాగే ఇక్కడ దర్యాప్తు సొసైటీ భూమి పక్కనే జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించి దీని యానం ప్రజల్ని అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని కూడా కాపాడాలని అలాగే లోపల ఉన్న చేపలు కూడా చనిపోయే పరిస్థితులు ఉన్నాయి మీరు దయచేసి దీని మీద స్పందించారని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అద్దరి దినేష్ అలాగే వికేసీ పార్టీ నుంచి బెల్లం చెన్న గారు అలాగే ఇక్కడ ఉన్న జాన్ గాని మణికంఠ గాని భైరవ్ గాని అలాగే విజయ్ గాని హర్ష గాని వీళ్ళందరూ కూడా తెగించి మేము ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ మేము ఈ వీడియోలో ఈ వ్యూస్ అనేది మీకు చూపించగలుగుతున్నాం దయచేసి ప్రజల ఆలోచించి దీని మీద తగిన దీన్ని స్పందించాలి ప్రతి ఒక్కరు కూడా ప్రజల కోసం ప్రజల హక్కుల కోసం